హలో ఫ్రెండ్స్, నేను మీ Rajesh and welcome to my channel Rajesh mee telugu yatrikudu. ఇవాళ వచ్చేసి మనం సత్యసాయి జిల్లా పెనుగొండలో అయితే ఉన్నామండి. లాస్ట్ వీడియోలో మనం ఈ పెనుగొండలోని గగన్మహల్ని అలాగే శ్రీకృష్ణదేవరాయలు తన భార్య కోరిక మేరకు నిర్మించిన దేవాలయాలను అయితే మనం చూసాము. ఈ వీడియోలో వచ్చేసి మనం తిమ్మరుసు గారిని బంధించిన బందీఖానా, అలాగే తిమ్మరుసు గారి సమాధి, ఇంకా నాట్య మండపం, బసవన్న బావి, ఇంకా చాలా విషయాలను అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. వీడియో అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉండబోతుందండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయదండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం పదండి. విజయనగర సామ్రాజ్యం అంటే మనకు గుర్తుకు వచ్చేది ఒకరు శ్రీకృష్ణదేవరాయలైతే మరొకరు మహామంత్రి తిమ్మరుసు గారు. రాయలవారు తిమ్మరుసు గారిని ప్రేమగా అప్పాజీ అని పిలిచేవారు. ఎందుకో తెలుసా? చిన్నప్పటి నుండి శ్రీకృష్ణదేవరాయల వారి ఆలనాపాలన చూసింది తిమ్మరుసు గారే. అలాంటి గొప్ప వ్యక్తి అయినటువంటి తిమ్మరుసు గారి కళ్ళను శ్రీకృష్ణదేవరాయల వారు ఎందుకు పీకించారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పదండి. శ్రీకృష్ణదేవరాయలు తన కొడుకుని ఎనిమిదేళ్ల వయసులోనే రాజును చేశాడు. ఆ విషయం చాలా మందికి నచ్చక శ్రీకృష్ణదేవరాయల కొడుక్కి విషం పెట్టి మరీ చంపేస్తారు. అలా చంపి ఆ నిందను తిమ్మరుసు గారి మీద అయితే వేస్తారు. శ్రీకృష్ణదేవరాయలు నిజానిజాలు తెలుసుకోకుండా తిమ్మరుసు గారి కళ్ళను పీకించి బందిఖానాలో అయితే వేయిస్తాడు. కానీ శ్రీకృష్ణదేవరాయల వారికి కొద్ది రోజుల తర్వాత నిజం తెలుస్తుంది. ఒడిశాకు సంబంధించిన గజపతిరాజు అలాగే తన సోదరి కుమారుడైన అచ్యుత దేవరాయలు వీరిద్దరు కలిసి తన కుమారుడిని చంపారని నిజం తెలుసుకున్న శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసు గారిని బందిఖానా నుంచి విడిపించి క్షమాపణ చెప్పి సౌకర్యమైన జీవితం ఇస్తాను, ఇక్కడే ఉండమని అడిగాడు. కానీ తిమ్మరుసు గారు ఆ జీవితాన్ని ఒప్పుకోకుండా తిరుపతికి వెళ్ళి అక్కడ తన జీవితాన్ని అయితే కొనసాగించాడు. శ్రీకృష్ణదేవరాయలు తన జీవితంలో చేసిన అతి పెద్ద తప్పు ఇదే. ఆయన చేసిన ఆ తప్పుకి శ్రీకృష్ణదేవరాయలు తనలో తను బాధపడి కుమిలిపోయి చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడి నుండి ఇక తిరిగి రాలేదు. శ్రీకృష్ణదేవరాయల వారి మరణం ఒక రహస్యంగానే మిగిలిపోయింది. ఇక మనం తిమ్మరుసు గారిని బంధించిన బందిఖానా దగ్గరికైతే వెళ్దాం పదండి. ప్రజెంట్ మనం తిమ్మరుసు గారిని బంధించిన బందిఖానా దగ్గరైతే ఉన్నామండి. ఈ జైల్ని తిమ్మరుసు గారి కోసమే ప్రత్యేకంగా కట్టించారు. మహామంత్రి తిమ్మరుసు గారు తన కంటి చూపు కోల్పోయింది ఇక్కడే. ఆయనకు కంటి చూపు పోయిందన్న బాధ కన్నా రాయలవారు నిజానిజాలు తెలుసుకోకుండా తనకు ఇంతటి క్రూరమైన శిక్ష విధించినందుకే ఎక్కువ బాధపడ్డాడండి. తిమ్మరుసు గారిని బంధించిన జైలు ఈ రకంగా ఉందండి. లోపల చాలా చీకటిగా అయితే ఉంది.
తిమ్మరుసు గారిని బంధించిన బందికానా దగ్గర నుంచి నడుచుకుంటూ కాస్త ముందుకు వస్తే మనకు నీటి తొట్టికి దారైతే ఉంటుందండి. అప్పట్లో ఈ నీటి తొట్టినే, I mean ఈ వాటర్ ట్యాంక్లోని వాటర్నే స్టోర్ చేసుకొని మరి ఉపయోగించుకునే వారట. ఇప్పట్లో మనకైతే ప్లాస్టిక్ వాటర్ ట్యాంక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అప్పట్లో ప్లాస్టిక్ అవైలబుల్లో లేదు కాబట్టి ఈ ట్యాంక్ని రాతితో అయితే నిర్మించారండి. వాటర్ ట్యాంక్ పక్కనే మనకు దేవాలయానికి సంబంధించిన రాజగోపురం అయితే ఉంటుంది. వెళ్ళి చూద్దాం పదండి. ఈ ప్రదేశంలో గుడి నిర్మిద్దామనుకుని మొదట ఈ గోపురాన్ని అయితే నిర్మించారు. కానీ దాని తర్వాత ఇక్కడ ఉన్న పండితులు ఈ ప్రదేశంలో వాస్తు బాలేదనడంతో ఇక్కడ గోపురం నిర్మించి గుడి కట్టడం ఆపేశారు. ఇక లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసొద్దాం పదండి. లోపల పునాదులు అలాగే ఇంకొన్ని కట్టడాలు కూడా మధ్యలోనే ఆపేశారండి. కేవలం ఈ గోపురం ఒక్కటే మిగిలింది. నిర్మాణం మధ్యలో ఆగిపోయిన దేవాలయం నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే మనకు బసవన్న బావికి దారైతే కనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న బసవన్న బావి చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఈ బసవన్న బావిని ఆనుకొని ఒక నాట్య మండపం అయితే ఉంటుంది. అక్కడ నాట్యం ప్రాక్టీస్ చేసుకోవడానికి వచ్చిన వారందరూ ఈ బసవన్న బావిలో దిగి స్నానాలు చేసి పక్కనే ఉన్న నాట్య మండపంలో డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేవారట. ఈ బసవన్న బావి ఎంట్రన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సుమారు ఈ బావి రెండు అంతస్తుల లోతైతే ఉంటుంది. చూడటానికి చాలా బాగుందండి. బసవన్న బావి లోపల నుంచి మనకు ఈ రకంగా అయితే కనిపిస్తుందండి. లోపలికి రావడానికి మెట్ల మార్గం కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. చాలా క్లీన్గా మెయింటెనెన్స్ చేస్తున్నారండి. ఈ బావి లోపల శిల్పకళ కూడా చాలా అద్భుతంగా ఉంది. బావి లోపల విఘ్నేశ్వరుడు, గజలక్ష్మీదేవి, అలాగే నందీశ్వరుడు శిల్పకళలు మనకు చాలా క్లియర్గా కనిపిస్తాయండి.
ప్రజెంట్ మనం వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన నాట్యమండపం దగ్గర అయితే ఉన్నామండి. ఈ నాట్యమండపము బసవన్న బావి పక్కనైతే ఉంటుంది. అన్ని చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. గగన్ మహల్, అలాగే గగన్ మహల్ నుంచి కాస్త ముందరికి రాగానే మనకు తిమ్మరుసు గారి జైలు, అలాగే ఆ జైలు నుంచి కాస్త ముందరికి రాగానే మనకు నీటి ట్యాంక్ అయితే ఉంటుందండి. ఆ నీటి ట్యాంక్ దగ్గర నుంచి కాస్త ముందరికి రాగానే మనకు మధ్యలో ఆగిపోయిన ఒక గోపురం అయితే ఉంటుందండి. అంటే నిర్మాణం చేస్తూ ఉన్న గోపురాన్ని మధ్యలోనే ఆపేశారు, వాస్తు బాగుండదని చెప్పేసి. అలాగే అక్కడ నుంచి కాస్త ముందరికి రాగానే మనకు బసవన్న బావి అయితే ఉంటుంది. చివరిగా మనం ఈ నాట్య మండపాన్ని అయితే కవర్ చేసుకోవచ్చు. మొత్తం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీగా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అండి ఇవన్నీ. మనందరికీ తెలిసిన విషయమే, శ్రీకృష్ణదేవరాయల వారికి సాంస్కృతిక కార్యక్రమాలంటే చాలా ఇష్టము. అందుకనే ఇక్కడ ఈ నాట్య మండపాన్ని అయితే నిర్మించారు. ఇప్పటికీ ఏ మాత్రం చెక్కు చెదరలేదండి ఈ నాట్య మండపం. ఇక మనం పెనుగొండలో ఉన్న మరొక అద్భుతం దగ్గరికైతే వెళ్ళబోతున్నాము. అదేనండి భోగసముద్రం చెరువు. సింపుల్గా చెప్పుకోవాలంటే ఈ ప్రదేశాన్ని మినీ మురుడేశ్వర్ అని అంటారండి. ఇదేనండి భోగసముద్రం చెరువు. చెరువు పక్కనే మనకు అతి పురాతనమైన రాతి కట్టడం అయితే ఉంటుంది. చూడటానికి చాలా బాగుందండి. ఇక మనం మినీ మురుడేశ్వర్కు వెళ్దాం పదండి. మినీ మురుడేశ్వర్ అని ఎందుకంటున్నానో ముందు ముందు మీకే అర్థమవుతుందండి. కొండల మధ్య భారీ శివుడి విగ్రహాన్ని చూస్తూ ఉంటే నాకు మురుడేశ్వర్లో ఉన్నట్లయితే ఉందండి. అందుకనే ఈ ప్రదేశాన్ని మినీ మురుడేశ్వర్ అని పిలుస్తున్నాను. శివుడి విగ్రహం నుంచి తిమ్మరుసు గారి సమాధి మూడు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఆటో వాళ్ళని అడిగితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అడుగుతున్నారండి. అక్కడ చూపించి తీసుకురావడానికి మన దగ్గర అయితే అంత బడ్జెట్ లేదు. దేవుడిచ్చిన కాళ్ళున్నాయి కదా అనుకుని గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకుని నడక ప్రయాణం అయితే మొదలు పెట్టామండి.
Timmarusu గారి సమాధిని అన్వేషణ చేస్తూ ఉన్నాము, ఎక్కడ ఉంది అని చెప్పేసి. ఎవరిని అడిగినా కూడా చెప్పకుండా ఉన్నారు దారి. మాకు తెలియదు మాకు తెలియదు అని అంటున్నారు. గూగుల్ అమ్మని అడిగితే ఇద్దో ఈ ప్రదేశానికైతే తీసుకొని వచ్చి పడేసింది మమ్మల్ని. ఎన్నో కష్టాలు పడి చివరికి మహామంత్రి తిమ్మరుసు గారి సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. విచిత్రం ఏంటంటే మహామంత్రి తిమ్మరుసు గారి సమాధి పక్కనే మనకు ఇంకొక సమాధి అయితే ఉంటుంది. అది వచ్చేసి మహామంత్రి తిమ్మరుసు గారి కుక్క సమాధి అంటండి. అంటే తిమ్మరుసు గారు చనిపోయిన సాయంత్రానికే అతను పెంచుకున్న కుక్క కూడా చనిపోయిందంట. అందువల్ల మహామంత్రి తిమ్మరుసు గారి సమాధికి ఎదురుగానే మనకు ఆయన పెంచుకున్న కుక్క సమాధి కూడా ఇక్కడే ఉంటుందండి. తిమ్మరుసు గారి సమాధి మరీ దారుణమైన పరిస్థితులు అయితే ఉందండి. తిమ్మరుసు గారి సమాధి చుట్టూ ముళ్ళకంపలైతే ఉన్నాయండి. దరిద్రం ఏంటంటే ఇక్కడున్న వాళ్ళని అడిగితే కొంతమంది ఈ మహానుభావుడి సమాధి దగ్గరకు జాడైతే చెప్పారు, కొంతమంది ఆయన సమాధి ఇక్కడ ఉందా అన్నట్లు చూశారండి. మన ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాస్త దీని బాగోగులు చూస్తే బాగుంటుందండి. ఇక తిమ్మరుసు గారి సమాధి లోపల ఏ రకంగా ఉందో చూద్దాం పదండి. ఇక మనం తిమ్మరుసు గారు ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్క సమాధి దగ్గరికైతే వెళ్ళి చూద్దాం పదండి. I hope నా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే don't forget to like, share, subscribe. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye bye.